అమ్మవారి ప్రార్థనను మన్నించినటువంటి పరమేశ్వరుడు శివుడు గురుగీత ప్రారంభం చేస్తూ యస్య దేవే పరాభక్తిర్ యథా దేవే తథా గురౌ తస్యైకే కథితా హ్యర్థ ప్రకాశంతే మహాత్మనః. యస్య దేవే పరాభక్తిర్ యథా దేవే తథా గురౌ. పార్వతీ అమ్మవారికి శివుడు సెలవిస్తున్నాడు ఏమని? యస్య దేవే పరాభక్తి, ఎలాగైతే భగవంతుడి యందు మనము భక్తిని కలిగి ఉంటామో అలాంటి ఉత్కృష్టమైనటువంటి భక్తిని ఎవరైతే గురువుపై కలిగి ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రమే, అటువంటి జీవులు మాత్రమే ఆ యొక్క బ్రహ్మస్వరూపాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోగలరు అని చెప్పి శివుడు చెప్తూ ఉన్నాడు.